మా సంతోషం ఏంటంటే చట్టరీత్యా రాజ్యాంగం రీత్యా మన ప్రభుత్వం ఓ ట్రస్ట్ బోర్డు మీ ఎమ్మెల్యే ద్వారా సలహాలు కానీ, మీరు సలహాలు కమిషనర్ ద్వారా కానీ ఇవన్నీ తీసుకుని క్రోడీకరించి సేవ చేసే ఒక ట్రస్ట్ బోర్డ్ని నియమించడం, ప్రభుత్వము ప్రమాణం చేసిన రాగద్వేషాలకి అతీతంగా చట్టాల్ని భయంతో కానీ అమలు చేయకుండా ఆ చట్టాల్ని రూల్స్ని పాటిస్తూ నాలాంటి మనుషుల్ని కూడా అవకాశం మళ్ళీ కలిగించారు. అది చట్టంలోనే ఉంది. ఒక ప్రభుత్వం మా కోర్ట్స్ చుట్టూ తిప్పారు, ఇంకొక ప్రభుత్వము చట్టాల్లో ఏం చెయ్యాలి దాని ప్రకారంగానే మాకు అవకాశం ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఒక బాధగా ఉంది, ఎందైతే మొన్న పైడితల్లి అమ్మవారు పండుగ చేసేటప్పుడు ఆ రూల్స్ రెగ్యులేషన్స్ దాని ప్రకారంగానే ఆస్తిపాస్తుల వివరాలు ఒక పారదర్శకతతో ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్కి అందించారు. ఎక్స్ ఆఫీషియో మెంబర్ మన అర్చక స్వామి అవుతారు. ఇవన్నీ చట్టంలో ఉంది. అయితే నాడు ప్రజాప్రతినిధులకి నా మొగం నచ్చలేదు కనుక ఆ డిపార్ట్మెంట్కి రాజ్యాంగము చట్టాలు మర్చిపోయారు కనుక మమ్మల్ని ఇక్కడ రానివ్వలేదు. 105 దేవాలయాల నుంచి మా కుటుంబాన్ని దూరం చేయాలని ఎందుకో వారికి ఆలోచన పుట్టిందో. పోనీ నన్ను బాధేస్తే బాధేస్తారు కానీ ప్రజలందరికీ ఒక క్రికెట్ స్కోర్ వెళ్తూ వెళ్తూ హిందూ ధర్మం పైన దాడులు ఎక్కడ వెళ్ళినా కనిపిస్తా వచ్చింది. నేను ఎమ్మెల్యే గారిని అడిగాను, మీ ఎమ్మెల్యే గారు అడగాను ఏంటంటే ఈ 16 నెలలు కదా, ఎక్కడైనా ఏదైనా ఇన్సిడెంట్ రాష్ట్రంలో అయిందా, దయచేసి తెలియపరించండి. ఏదైతే ట్రస్ట్ బోర్డ్స్ని నియమిస్తున్నప్పుడు మోఘం ఉన్న వాళ్ళు, మాటలు రాని వాళ్ళని మీరు చేయటం లేదు. బాధ్యతతో మీరందరూ దేవుడికి నాతో పాటు, అర్చక స్వామితో పాటు, ఇక్కడ ఈఓలు అందరితో పాటు, కమిషనర్తో పాటు ఎవరు చేయవలసిన ధర్మాన్ని మనం చేస్తే మనమందరూ కలిసికట్టుగా ఏదైనా సాధించగలుగుతాం. అయితే మన ప్రజాప్రతినిధుల్ని గౌరవించడం మన ధర్మం. నేను మీ ఎమ్మెల్యే గారిని అడిగాను, అయ్యా నాకు ఒక ఇబ్బంది ఉంది, సమయం సమయానికి మీటింగ్లు జరగాలి, లేకపోతే మీటింగ్లే మా ఇష్టరాజ్యం, మా పుట్టినరోజు లేకపోతే ఇంకో రోజు జరిపించడం అది కాదు, అభిమతం కారాదు, మనం రెగ్యులర్గా చెయ్యాలని, చట్టరీత్యా చెయ్యాలని. మీకు కూడా ఆ రూల్స్ అంటే చట్టంలో సబార్డినేట్ లెజిస్లేషన్ ఉంటుంది, ఆ రూల్స్ కాపీ మీకు అందిస్తారు. ఒకసారి మీరు తెలుసుకోవడము మంచిది. ఎందుకైతే ఎంత మంచి ఉద్దేశం ఉన్నా పరమానంద శిష్యులవుతే గతంలో కొన్ని ట్రస్ట్ బోర్డ్స్ అలా తయారయ్యాయి. అందుకోసం అలా కాకుండా నేను ఇంకోటి అడిగాను మన ఎమ్మెల్యే గారికి, ఎందుకంటే నా ఇబ్బంది ఏంటంటే 105 దేవాలయాలు, 105 దేవాలయాల్లో నేను వెళ్ళి ట్రస్ట్ మీటింగ్స్ పెట్టాలంటే ఇంక ఏ పని చేసే పని లేదు, గోవా గవర్నర్గా కూడా ఉండక్కర్లేదు. అందుకోసం నేను అడిగాను, అందరు ఇక్కడ ఇష్టపడతారా ఒకసారి అనుకో మనం సింహాచలంలో చేస్తే ట్రస్ట్ బోర్డ్ వారి మెంబర్స్ అందరూ అక్కడ రావడానికి ఇష్టపడతారా? ఎందుకంటే అన్ని మీటింగ్లు ఒకటి తర్వాత ఒకటి కలా చేయవచ్చు. ఒకసారి విజయనగరంలో చేస్తే అందరు రావడానికి ఇష్టపడతారా? అయితే మీ ఎమ్మెల్యే గారు నాతో ఒకటి అన్నారు, మీరు రామ్ తీర్థాన్ని మర్చిపోకూడదు. ఇలాగా చాలా దేవాలయాలు ఉన్నాయి. ఒక్కొక్క దేవాలయంలో చేసుకుంటా వెళ్తే మీ ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్ కూడా అక్కడ దర్శనం చేయవచ్చు. అది కూడా జరిగే అవకాశం ఉంటుందని నేను అనుకుంటా ఉన్నాను. ఆయన మీ అందరితో మాట్లాడి మీ అందరి అంగీకరించి ఉంటే, ఇది మంచి ఐడియా అని అంగీకరిస్తే మేము ఆ పద్ధతుల్లో వెళ్ళడానికి మాకు అవకాశం కలుగుతుందని పెద్దలందరికీ మనవి చేస్తూ ఉన్నాను. అర్చక స్వామి కూడా అక్కడ వస్తే ఆ అర్చక స్వామిని కూడా కలిసే అవకాశం ఉంటుంది. అందుకోసం ఆ సమస్య వారి దగ్గర ఉంటుందని నేను అనుకోను. ఆయన మంచి ఐడియా అన్నారు. మీకు రూల్స్ వచ్చిన తర్వాత మీరందరూ ఒకసారి చదివిన తర్వాత మీకు ఆమోదం అంటే నేను ఈ లైన్లో వెళ్తానని మా కమిషనర్ గారికి కూడా మేము తెలియపరుస్తాము. ఏందైతే వారు మిగతా విషయాలు ఆయన చూడవలసిన బాధ్యత ఉంటుంది. అందుకోసం మీరందరూ అనుకుంటే ఒక పారదర్శకతో ఇలాగా ముందు వెళ్ళే అవకాశం మాకుంటుంది. అయితే మన అదృష్టం, నేను యూనియన్ మినిస్టర్గా ఉన్నప్పుడు సివిల్ ఏవియేషను ఇక్కడ వచ్చి ఆ ఫ్రెస్కోస్ అన్నీ ఉన్నాయి, వారు పంపించాము వారిని చూడమని. ఆ ఫ్రెస్కోసు మనం కాపాడగలిగితే వీలైన మట్టికి అన్నీ 100కి 100 రూపాయలు కాపాడగలుగుతానని నేనైతే అనుకోవటం లేదు, కానీ వీలైన మట్టికి కాపాడితే మన పూర్వీకులు నైపుణ్యతాన్ని మనం భావి తరాలకి మనం అందించుకోవచ్చు. అయితే వారు వచ్చారు, ఒక రిపోర్ట్ కూడా ఇచ్చినట్ల నాకు గుర్తు. అయితే వీరందరూ డిస్కంటిన్యూ అయిపోయారు, ఈఓ గారు కానీ వీరందరు కానీ ఏదో ఒక పిరికితనంతో పని చేశారు. నా మొహం చూడ్డానికి వారికి ఎవరికి ఇష్టం లేక మాకు ఆ బాధ వచ్చింది. అందుకోసం నేను వారికి కూడా మనవి చేస్తూ ఉన్నాను, మిమ్మల్ని ఎవరిని నేను తినను, తన్నను, మీ కడుపు తన్నడానికి నేను రాలే, దైవ సేవ చేయడానికి వచ్చాం కనుక మీ విద్యుత్ ధర్మాన్ని మీరు కాపాడండి. మాకు సేవ చేసే అవకాశం మాతో పాటు మా ట్రస్ట్ బోర్డు అందరికీ కల్పించే బాధ్యత మీది. ఆ బాధ్యత మీరు స్వీకరించండి అని నేను వారికి చెప్తా ఉన్నాను, మనవి చేస్తూ ఉన్నాను. అయితే మీకు నచ్చలేదనుకో, కొన్ని ఈఓలు నా పైన కేసులు కూడా పెట్టారు, చట్టాన్ని అమలు చేయడానికి నేను చెప్పినందుకు. అలాగే మీరు వెళ్ళాలంటే మీరు వెళ్ళవచ్చు, కానీ అది మీ ఇష్టం. కానీ నేనైతే లొంగను. ఒక విషయం చెప్తా ఉన్నాను, మాకు ఎంతమంది బెదిరించేవారు, మేము లొంగిపోతే ప్రయత్నించారు. మీ ఎమ్మెల్యే గారిని విడిచిపెట్టారని నేను అనుకోవటం లేదు, నిన్ను కూడా బెదిరించారా? 7 కేసులు. ఏ ఎమ్మెల్యేని చూడు, మా కూతురు అడుగు ఎన్ని కేసులు వారి పైన పెట్టారు. అందుకోసం ఈ కేసులు సంస్కృతి నుంచి మనం అందరూ బయటపడాలి, మన ధర్మాన్ని మనం నిలబెట్టాలి. మహాత్మా గాంధీ జైలుకు వెళ్ళారు, ప్రజాహితంలో వెళ్ళారు. ఒక మూర్ఖుడు జైలుకు వెళ్ళి 16 నెలలు ఉన్నారు, ప్రజాహితం కాదు, ప్రజాధనాన్ని మింగి బెయిల్పై వచ్చారు. తేడా ఉన్న విషయము మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఆ తేడాలు దయచేసి గమనించమని కోరుతా ఉన్నాను. మనకి ఆ స్వామివారు మంచి అవకాశం ఇచ్చారు, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేద్దాం, ముందు వెళ్దాం. మన ధర్మాన్ని కాపాడి మనము ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ఆలయ అభివృద్ధి కోసం, హిందూ మతాన్ని కాపాడడం కోసం మనం వినియోగించుకుందాము. సీక్రెట్ ఏం అక్కర్లేదు. మొన్న ఇక్కడ కూర్మలు కొందరు చచ్చిపోయేటప్పుడు పేపర్లో చూసుకుంటా వచ్చారు. నేను ధర్మకర్త అని నేను ఈఓ గారికి చెప్పక్కర్లేదు. ఎంతైతే నా ముందర నా అన్నయ్య గారు ఉన్నారు, ఆయన ముందర నా స్వర్గీయ తండ్రి ఉన్నారు, ఆయన ముందర నా స్వర్గీయ తాత ఉన్నారు. వారికి తెలియలేని విషయాలు కావు. కానీ వారు ధర్మం ఏంటి ఒక ఫోన్ చేసి ఇలా జరిగింది సార్ అని చెప్పేదానికి వారు ఎందుకు నిరాకరించారు నాకు ఈవేళ కూడా అర్థం కాలేదు. మన అదృష్టమని ఎమ్మెల్యే గారు ఇక్కడ వచ్చి చెప్పడంతో, ప్రెస్ వాళ్ళందరూ రాయడంతో నేను చదివి పరిగెత్తి వచ్చాను.
వారికి చెప్పాను, మనవి చేశాను, దయచేసి సీక్రెటివ్గా ఉండక్కర్లేదు. ఏదో సమస్య వచ్చేటప్పుడు ఏంటి ఆ సమస్య అని మనం అర్థం చేసుకుని ఆ సమస్యని ఎలాగ అధిగమించాలి అని. సింహాచలంలో గోవుల్ని చంపినట్టు, ఇక్కడ కూర్మల్ని చంపినట్టు ఈ సంస్కృతి మన హిందూ మతానికి మంచిది కాదు అని ఆ సత్యాన్ని గ్రహించండి అందరూ అని పెద్దలందరికీ మనవి చేస్తా ఉన్నాను. దయచేసి అందరు కలిసి మనం పని చేద్దాం. దేవుడు మనకు అందరికీ అవకాశం ఇచ్చారు. రాజ్యాంగం ప్రకారంగానే, చట్టాల ప్రకారంగానే మనం అందరు కలిసి పని చేద్దాము. చట్టాల్ని చుట్టాలు చేసే ప్రజాప్రతినిధులు కొందరు ఉంటారు, అవి మనకు వద్దని విషయము మీకు మనవి చేస్తూ మీరందరూ ఈ అవకాశం ఇచ్చారు. మేము ఎదురు చూస్తూ ఉన్నాం కలిసి మీ అందరితో పని చేసే అవకాశం, మనకి అక్కడ సేవ చేసే అవకాశం మీ అందరికీ, నాకు, అర్చక స్వామికి, మన అందరికంటే ఎక్కువ ప్రతిరోజు ఉంటుంది. వారు చేయవలసిన విషయాలు, వారు వారి ధర్మాన్ని కాపాడతారు, మనం మన ధర్మాన్ని కాపాడదాం. మన ధర్మాన్ని ముందు తీసుకెళ్లే ప్రయత్నంలో మనం అందరు భాగస్వాములు అవుదామని విజ్ఞప్తి చేస్తూ, నాకు ఇంత చక్కటి అవకాశం మాకు మా ప్రభుత్వము, ప్రజాప్రతినిధులు ఇద్దరు, అంటే రాము ఇక్కడ లేరు అనుకో, కానీ ఆయన కూడా మిత్రులు. మేము ప్రారంభించిన పనిని ఎక్కడ మధ్యలో ఆపలేదు, ముందు తీసుకెళ్ళిపోతున్నారు. మాకైతే సంతోషంగా ఉంది. మీరందరికీ, మన అందరికీ ఆ దేవుడు చల్లగా చూడాలని ప్రార్థిస్తూ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.